నమస్తే, welcome to hit T V. నేను నరేష్. చాలా మందికి బంగారం పోతుంది. పోయిన బంగారం దొరుకుతుందా లేదా, బంగారం పోతే ఏం చేయాలి, అసలు మళ్ళీ తిరిగి రావాలంటే ఎలాంటి పరిహారం, ఎలాంటి రెమెడీ చేయాలని చాలామంది బంగారం పోగొట్టుకున్న వాళ్ళు ఆలోచిస్తుంటారు. ఇంకొంతమంది అయితే బంగారం పోతే మంచిది అని, సో వేరే వాళ్ళు చెప్తున్నా బాగా అనిపించినా కూడా లాస్ అయింది ఆ పర్సన్ కాబట్టి ఆ పర్సన్కి లాస్ అయిన బాధ ఇంకా ఉంటుంది. సో పోయిన బంగారం తిరిగి రావాలంటే ఏ విధంగా, ఎలాంటి రెమెడీస్ పాటించాలి మాట్లాడదాం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ జ్యోతిష్యులు, అమ్మవారి సేవకులు, గణపతి దత్త ఉపాసకులు మురళీధర శర్మ గారు ఉన్నారు. గురుగారు నమస్కారం.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, చాలా మందికి బంగారం పోయిన తర్వాత ఆ బంగారం తిరిగి వస్తుందా, అసలు ఎందుకు ఇంత అజాగ్రత్తగా ఉన్నాము, బంగారం పోయిందని నెలలు తరబడి బాధపడే వాళ్ళు చాలా మంది ఉంటారు. నా బంగారం కూడా పోవడం జరిగింది, నేను కూడా చాలా రోజులు బాధపడ్డాను, మీకు కూడా తెలుసు. కానీ తిరిగి రాలేదు. కానీ చాలా ఖరీదైన బంగారం ఇష్టంగా, లేకపోతే ఒక నిషాన్ అంటారు కదా, ఒక మన పూర్వీకుల జ్ఞాపకార్థం బంగారం ఉంటుంది. అలాంటి బంగారం పోయినా, ఎలాంటి బంగారం పోయినా కూడా తిరిగి రావాలంటే ఏ విధంగా పూజ చేయాలి, ఏవైనా రెమెడీస్ చెప్తారు?
ఇప్పుడు మీరే దీనికి ఉదాహరణ. మీకు సంబంధించి ఏ విధంగా జరిగిందో మీరే చెప్పండి ముందు, దాని తర్వాత నేను చెప్తా.
అంటే బంగారం పోతే మంచిది అని అన్నారు బంగారం పోయినప్పుడు, కానీ నాకు మంచిది అన్నారు కానీ
ప్రశ్నాశాస్త్రం ద్వారా ఎవరు తీశారు ఏమిటి అనేటువంటి విషయాన్ని మీకు చెప్పడం జరిగింది.
అవును చెప్పారు.
అదొక్కసారి మీ నోటి ద్వారా ఆడియన్స్కి.
అంటే మీ దగ్గరకు వచ్చినప్పుడు ఆ మాటల్లో మాట దగ్గర వాళ్ళే తీసినారు, అక్కడ ఒక కలర్ అంటే హ్యాష్ కలర్ ఉన్నాయి, అక్కడ వాటర్ కూడా తిరిగింది, వాటర్ పారే ప్రదేశం అని చెప్పినారు. తీసిన వ్యక్తి ఏ కలర్ షర్ట్ వేసుకున్నాడో కూడా చెప్పడం జరిగింది.
సో ఇప్పుడు ఈరోజు ఆ పరిస్థితి పరిస్థితి ఏమిటి, ఆ పర్సన్ పరిస్థితి ఏమిటి, బాగున్నాడా బాగాలేడా?
బాగాలేని పరిస్థితి ఉంది గురువు.
సో బంగారం పోవడం అనేటువంటిది ముందుగా ఇది ఒక మనకు ఒక దాన్ని ఏమంటారంటే దురదృష్టం. ఫస్ట్ జాతకరీత్యా జాతకరీత్యా మన యొక్క వ్యక్తిగత జీవిత రీత్యా బంగారము అనేటువంటిది మిస్ అయింది అంటే అది మన దురదృష్టం,
పోవడం అంతే అంటారా?
కొంత తల్లిదో తండ్రిదో లేదా వంశపారంపర్య రిలేటెడ్ ఉండేటువంటివి మనము చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. అవి కూడా మిస్ అయిపోయినటువంటి దాఖలాలు ఉన్నాయంటే చాలా బాధ. అందులో భాగంగా నీ ఉంగరం కూడా పాపం.
మీ అమ్మగారిదే ఎవరిదో అన్నావు.
నాన్నగారు.
సో బాధాకరమైనటువంటి విషయము అది. అంటే కొంత మేర మనకు కొన్ని కొన్ని సందర్భాలలో ఒక మేలును కల్పిస్తాయి మనకి.
ఒకవేళ బంగారం పోతే
ఎవడైతే తీశాడో వాడు అత్యంత అధఃపాతాళానికి మనం ఎదుగుతూనే ఉంటాం. వాడు డౌన్ఫాల్ అవుతూ ఉంటాడు, మన కళ్ళ ముందు కనబడుతూ ఉంటాడు, మనం ఏం చేయలేం. సరే ఓకే అనుకుంటాం. అర్థమైందా చెప్పింది? సో పుట్టగతులు కూడా ఉండవు అనేటువంటి పరిస్థితికి వస్తాడు. ఎవరి బంగారం తీసినా, ఆడబిడ్డ సొమ్ము తిన్నా, గుర్తుంచుకో, మరలా చెప్తున్నా, ఆడబిడ్డ సొమ్ము ఎవరు తిన్నా, ఎవరి బంగారం దొంగలతనం మనం చేసినా కూడా వారి ఇంట్లో కానీ వారి కుటుంబంలో కానీ ఎదుగుదల బొదుగుదల అనేటువంటిది ఉండదు, ఖచ్చితంగా ఉండదు.
ఉండదు,
తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఉంటవి. సంతానం కాదు, ఒకవేళ అయినా వారు పర్ఫెక్ట్గా ఉండరు. కొడుకులు ఇంటర్ ఇంటర్ మన లవ్ మ్యారేజ్లు కానీ లేదా కులాంతర వివాహాలు చేసుకోవడము, కోడలకు కో అత్తకు పడకపోవడాలు, గొడవలు జరగడాలు, కలిసి ఉండకపోవడాలు, విపరీతమైనటువంటి రా సొంత అన్నదమ్ములే గొడవలు పెట్టుకునే పరిస్థితి ఉంటుంది. ఆ రేంజ్లో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆడబిడ్డ సొమ్ము తిన్నా, బంగారం తిన్నా, ఎవరికైనా మనము ఈ రెండింటికంటే ఇంకా పవర్ఫుల్ మాట ఒకటి, చెడు కోరుకున్నా,
ఎవరి చెడు కోరుకున్నా,
వాడు ఖరాబు కావాలి అని మనం మనసులో అనుకున్నా, వాడు నాశనం కావాలని నువ్వు ఏదైనా పూజ చేసినా, లైక్ బ్లాక్ మ్యాజిక్ విన్నారా? అలాంటి వారు కూడా ఉన్నారు. ఎన్నో కాల్స్ మాట్లాడుతున్నారు, చాలా కాల్స్. కనుక ఇలాంటి సందర్భంలో ఉండేటువంటి వారు అధపాతాళానికి పోతారు. సో మర దీన్ని మనం ఎట్లా కాపాడాలి, ఎట్లా పొందాలి తిరిగి? ఒక మనిషి కానీ ప్రశ్నాశాస్త్రం ద్వారా మొన్న ఒక మనిషి తప్పిపోయాడు అని చెప్పి కాల్ చేశారు. పిల్లలందరూ కలిసేట వెళ్ళారట. పదిహేను మంది పదహారు మంది పిల్లలు. పిల్లవాడు తప్పిపోయి ఉన్నాడంటే ఫలానా వైపులో ఉండేటువంటి ఒక దేవాలయం వద్ద వెతకండి, మీకు లభిస్తాడు అని చెప్పడం జరిగింది. ఆ దేవాలయం దగ్గర ఉండేటువంటి హాస్పిటల్లో కొంత తన తలకు గాయమై దేవాలయం పక్కన కొంచెం నియర్ బై ఉండేటువంటి దగ్గర ఆ దేవాలయానికి వెళ్ళి సీసీ కెమెరాలో కనబడ్డాడు. ఆ దేవాలయానికి వెళ్ళి ఒకరోజు అక్కడ ఉండి వెళుతుండగా చిన్నగా ప్రమాదం జరిగింది. సో అంటే ప్రశ్నశాస్త్రం ఆ విధంగా ఉంటుంది కనుక దాని ద్వారా తీసినటువంటి వ్యక్తులు కానీ ఏ విధంగా ఉంటారు, ఆనవాళ్ళు మనకు వచ్చేస్తుంది. ఈ ఆనవాళ్ళతోటి ఇట్లా కొన్ని చెప్పి కూడా గొడవలైన సందర్భాలు ఉన్నాయి. కనుక వాస్తవానికి ఎక్కువ నేను చెప్పను ఈ ప్రశ్నశాస్త్రం. ఎందుకంటే ఇప్పుడు నువ్వు నువ్వు ఆ రోజు చెప్పిన క్లియర్గా నువ్వు వెళ్ళి వాడిని అడిగితే నేను తీయలేదు అంటాడు, ప్రూఫ్ ఏది? సో హండ్రెడ్ పర్సెంట్ తీశారు. అట్లా ఉంటుంది కొన్ని కొన్ని.
బంగారం పోతే మంచిది కాదన్నారు, దురదృష్టం అన్నారు, కొంత మేలు కూడా జరుగుతుందన్నారు. ఏ విధంగా మేలు జరిగే అవకాశం ఉంటుంది?
మనకు పడుతున్నటువంటి బాధల నుండి విముక్తి పొందొచ్చు ఫస్ట్, ఖచ్చితంగా.
పొందొచ్చు
ఇక దురదృష్టం అంటే మనము బంగారం అంటే గురువుతోని పోలుస్తారు. బంగారం అంటే ఒక గురువు లాంటిది.
ఓకే.
మనకు ఒక జ్ఞానం చెప్పేటువంటి మనిషి కానీ ఇది మంచి ఇది చెడు అనేటువంటి విషయాన్ని మనకు ఒక ఉపాధ్యాయునిలాగా ఒక గురువులాగా మనకు చెప్పేటువంటి వ్యక్తిని మన జీవితం నుండి మనం మిస్ అయిపోయినా లేదా ఏదో మనస్పర్ధలు వచ్చి దూరమైన రేపటి కాలంలో ఏదన్నా క్వశ్చన్కు మనకు ఒక క్వశ్చన్ మార్క్ ఉంటుంది.
ఓకే.
సో ఎప్పుడైనా ఎవరితోనైనా ప్రేమగా ఉండాలి. మరి పోయినటువంటి వస్తువును తిరిగి పొందాలి అని అనుకుంటే సాక్షాత్తు విష్ణుమూర్తి ఆ యొక్క చక్రంలో ఉండేటువంటి స్వామి కార్తవీర్యార్జునుడు. ఈ కార్తవీర్యార్జున యొక్క మంత్రాన్ని ప్రయోగం చేయాలి. సుమారుగా ఒక యాభై నాలుగు నుండి నూట ఎనిమిది దీపాలు వెలిగించి ఆ దీపాల మధ్యలో మనం కూర్చొని ఈ జపం చేయాలి. ఆ విధంగా ట్వంటీ వన్ డేస్ ఎవరైతే చేస్తారో తప్పకుండా వారి బంగారం తిరిగి వస్తుంది ఎవరు తీశారు అనే చెప్పడం కానీ లేదా దానికి సంబంధించింది ఏదో ఒక విషయం మనకు బయటకు వచ్చేస్తుంది, అంతే.
ఖచ్చితంగా. సొల్యూషన్ అవుతుంది.
సో మంత్రం ఏమిటాయి అంటే ఓం కార్తవీర్యార్జునో నామ రాజా బాహుసహస్రవాన్ తస్య స్మరణ దేవ హృతం నష్టంచ లభ్యతే. ఓం కార్తవీర్యార్జునో నామ రాజా బహుసహస్రవాన్ తస్య సంస్మరణాదేవ హృతం నష్టంచ లభ్యతే. ఓం కార్తవీర్యార్జునో నామ రాజా బాహుసహస్రవాన్ తస్య సంస్మరణాదేవ హృతం నష్టంచ లభ్యతే. ఇది మంత్రాన్ని ఎవరైతే ఇరవై ఒక్క రోజులు సుమారుగా నూట ఎనిమిది నుంచి వెయ్యి ఎనిమిది వరకు ఆ దీపాల మధ్యలో కూర్చొని చదువుకుంటారో ఆచమనం చేసి ఖచ్చితంగా బంగారం తిరిగి వస్తుంది.
ఖచ్చితంగా వస్తుంది. ఒకవేళ బంగారం తీసిన వ్యక్తి అమ్మేసిన, వేరే వాళ్ళకి ఇచ్చేసిన అప్పుడు గురుగారు
బంగారం ఎవరు తీశారు, దానికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు, దానికి సంబంధించినటువంటి ఏదైనా మనకు ఒక వెలుగు కనబడుతుంది. చీకట్లో ఉన్న
ఒక దారి,
ఒక వెలుగు అంతే. వాడు అమ్ముకుంటాడా, దాన్ని వాడు కరగబెట్టి ఉంగరాన్ని వేరే చేశాడా, తర్వాత సంగతి అది. ఫలానా వ్యక్తి వీడు తీశాడు అంటే అయిపోయి మనకు మనకు అనిపిస్తుంది అన్నా, లేదా వాడు ఒప్పుకోవడం అన్నా, లేదా ఎవరితో చెప్పడం అన్న, విన్న మనకు వినబడడము ఏదో అవుతుంది. అది అది భగవంతుడు చూసుకుంటాడు.
సో ఈ కార్తవీర్యార్జునుడికి ఆయనకు అనేక చేతులు ఉన్నట్టున్నాయి కదా గురుగారు? బా బాహువులు.
చేతులు అంటే ఒక పెద్ద కథ ఉన్నది ఒకానొక సందర్భంలో. వారెవరో కాదు, సాక్షాత్తు విష్ణుమూర్తికి సంబంధించినటువంటి అవతారమే. విష్ణుమూర్తి యొక్క సుదర్శన చక్రంలో ఉండేటువంటి కార్తవీర్యార్జునుడు. సో ఇక అదొక పవర్, దానికి సంబంధించింది ఒకటి సపరేట్ మనం వీడియో చేద్దాం అవసరం.
రైట్ గురుగారు, మంచి రెమెడీ చెప్పినారు, ధన్యవాదాలు గురుగారు.